Hi friends, Rahul Gandhi దళిత మహిళలకు, గిరిజన మహిళలకు అన్యాయం జరిగింది అన్న కోణంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అసలు ఆ స్టేట్మెంట్ అసంబద్ధమైన స్టేట్మెంట్, ఎంత ఇల్లాజికల్గా ఉందో మనం మాట్లాడుకుందాం. దానికంటే ముందు ఒక విషయం చెప్తాను. రాహుల్ గాంధీ ఇప్పటికీ అండి ఒక దళిత మహిళకు లేదా ఒక గిరిజన మహిళకు న్యాయం చేసే అవకాశం ఉంది ఆయనకు. ఎలాగో తెలుసా? రాహుల్ గాంధీ ఒక దళిత మహిళలను పెళ్లి చేసుకోవచ్చు, లేదా ఒక గిరిజన మహిళను రాహుల్ గాంధీ చక్కగా పెళ్లి చేసుకోవచ్చు. ఇంకా పెళ్లి చేసుకోలేదు కదా రాహుల్ గాంధీ. హ్యాపీగా ఒక దళిత మహిళను పెళ్లి చేసుకొని ఆమెకు జీవితాన్ని ఇచ్చి ఆ పెద్ద రాచరిక కుటుంబంలోకి ఆమెను కూడా ఆహ్వానించి రాహుల్ గాంధీ ఆ విధంగా కేర్ తీసుకోవచ్చు. అట్లా కేర్ తీసుకుంటాడేమో చూడండి, కేర్ తీసుకోడు. <laughs> సరే, అసలు ఏంటి విషయం అంటారా? ఒక వ్యాసరచన పోటీ పెట్టానండి. ఆ వ్యాసరచన పోటీలో ఎవరు బాగా రాశారో వాళ్లకు ప్రైజ్ ఇచ్చాం. కానీ రాహుల్ గాంధీ ఏమంటాడో తెలుసా? దళితులకు ఎందుకు ప్రైజ్ ఇవ్వలేదు అంటాడు. ఒక ఉపన్యాస పోటీ పెట్టాం, ఎవరు బాగా మాట్లాడారో వాళ్లకు ప్రైజ్ ఇస్తాం, మా దళితులకు ఎందుకు ఇవ్వలేదు ఒకరికి కూడా ఉపన్యాస పోటీలో ప్రైజు అంటాడు. ఏ పాడితే తీయగ లాంటి కార్యక్రమమో, ఏ ఇండియన్ ఐడల్ ఏదో పెట్టాం, బాగా పాడేటటువంటి సింగర్స్కు ఎవరికో టాప్ 1 వచ్చింది అనుకుందాం, మా దళితునికి ఎందుకు ఇవ్వలేదు టాప్ 1 ప్రైజు అంటాడు రాహుల్ గాంధీ. అదేంటండి, రాహుల్ గాంధీ నిజంగా అన్నాడా అంటారా? రాహుల్ గాంధీ బ్రెయిన్ ఎలా ఉంది అని చెప్పడానికి ఏదో చిన్న ఉదాహరణ. దళితులు అన్న పేరు మీద దువ్వి దళితుల ఓట్లు వేయించుకొని వాళ్ళను మోసం చేసే డైరెక్షన్లో కాంగ్రెస్ పార్టీ గత 70 ఏళ్ల నుంచి ఏ విధంగా కొనసాగుతూ వచ్చిందో మనం చూసాం. దళితులకు ఈ దేశంలో ఎవరైనా సరే ఎక్కువ అన్యాయం చేశారు అని అంటే అది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత వేరే ప్రాంతీయ పార్టీలు అవి వస్తాయి, కానీ ఎక్కువ అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ, అందులో మరో డౌట్ లేదు. రాహుల్ గాంధీ ఎంత థర్డ్ గ్రేడ్ పొలిటీషియన్, ఒక సి గ్రేడ్ పొలిటీషియన్ అన్నది ఆయన మాట్లాడినటువంటి లేటెస్ట్ మాటలతో అర్థమవుతుంది. అసలు రాహుల్ గాంధీ అంటే ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రధానమంత్రి క్యాండిడేట్ అని చెప్పి ప్రచారం చేశారు. మన దగ్గర ఉన్నటువంటి కాలకూట విషవాగేశ్వరరావులు, ఎర్రచొక్కా ప్రొఫెసర్లు, ఆంధ్రజ్యోతి ఛానల్లో, ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఉండేటటువంటి ఎడిటర్సు, కమ్యూనిస్ట్ ఎడిటర్సు, ఈ బ్యాచ్లన్నీ కూడా రాహుల్ గాంధీ అంటే ఇక భారతదేశాన్ని ఉద్ధరించబోయేవాడు, రాజీవ్ గాంధీ కొడుకు కాబట్టి ఆ రాచరికాన్ని వాడుకొని రాహుల్ గాంధీ తర్వాత ప్రధానమంత్రి అవ్వాలి తప్ప ఇక కాంగ్రెస్ పార్టీలో వేరే వాళ్ళు ఎవరూ లేరు అన్న రేంజ్లో ప్రొజెక్ట్ చేస్తూ వస్తుంది మన తెలుగు మీడియా, తెలుగు ఛానల్స్, ఇంకా చాలా చాలామంది. ఎలా ఉండాలండి నిజంగా ప్రధానమంత్రి క్యాండిడేట్గా ఉండేటటువంటి వ్యక్తి అంటే ఎలా ఉండాలి? భారతదేశము 5 ట్రిలియన్ ఎకానమీ ఎలా అవ్వాలి? చైనా ఉంది, 20 ట్రిలియన్ ఎకానమీ ఉంది. ఎట్లా మనము ఆ పై దాకా వెళ్ళాలి? ఇంకొక 3-4 ట్రిలియన్ ఎకానమీ యాడ్ చేయాలంటే ఏం చేయాలి? ఎక్కువ ఉద్యోగాలు సృష్టించాలంటే ఏం చేయాలి? ఎక్కువ మందికి సంక్షేమాన్ని అందజేయాలి అని అంటే ఏం చేయాలి? భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలి? అంతర్జాతీయంగా శాంతి నెలకొల్పాలి అంటే భారతదేశం తీసుకోవాల్సిన చర్యలు ఏమిటి? ఇట్లా అండి రకరకాల ఆలోచన విధానాన్ని అత్యద్భుతంగా పుట్ ఫార్వర్డ్ చేయగలిగి కన్విన్స్ చేయగలిగే డైరెక్షన్లో ఉండాలి. ఆ తెలివితేటలు ఏమన్నా ఉన్నాయంటే ఆ తెలివితేటలు ఏమీ లేవు రాహుల్ గాంధీకి.
అన్నట్టు నేను ఫస్ట్ కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చాను కదా, ఒకసారి స్క్రీన్ మీద చూడండి. రాహుల్ గాంధీ మాట్లాడినటువంటి మాటలు అన్నమాట. నేను మీకు ఆ వీడియో డిస్ప్లే చేయమన్నా చేస్తాను, ఒకసారి అది చూడండి, మీకు అర్థమైపోతుంది. ఏమన్నాడంటే, 2 రోజుల క్రితం మీటింగ్ ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్లో మీటింగ్ అయిందండి. ఈ ఎంపీ రాహుల్ గాంధీ నిలబడి మాట్లాడుతూ, నేను ఇప్పటి వరకు మన భారతదేశంలో ఎవరెవరు మిస్ ఇండియా అయ్యారో ఆ మిస్ ఇండియా లిస్టు మొత్తం తీసుకొని చూశాను. ఎవరైనా సరే ఆ మిస్ ఇండియా లిస్టు లోపల దళిత స్త్రీ గాని గిరిజన స్త్రీ గాని ఉందా లేదా అని చెప్పి నేను చూశాను. కానీ ఒక్క దళిత మహిళ కూడా మిస్ ఇండియా లిస్టులో లేదు, ఒక్క గిరిజన మహిళ కూడా ఆ లిస్టులో లేదు. ఇంకా మీడియా అంటే మన మీడియా డ్యాన్స్ గురించి, మ్యూజిక్ గురించి, క్రికెట్ గురించి, బాలీవుడ్ గురించి మాట్లాడుతుంది, రైతుల గురించి, కూలీల గురించి మన మీడియా మాట్లాడదు అని చెప్పి మాట్లాడాడు రాహుల్ గాంధీ. ఏమన్నా అర్థం పర్థం ఉందా అండి మాటల్లో? ఏంటివి డైలాగ్స్ తెలుసా మీకు? <laughs> అధ్యయనం చేసి మరీ చెప్తున్నానండి. పక్కా పక్కా ఎర్రచొక్కా భావజాలపు ఐడియాలజీ ఇది, పక్కా కమ్యూనిస్ట్ ఐడియాలజీ. ఆ చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అలాంటి బ్యాచ్లను, యువతి యువకులను చెడగొట్టడము, అయితే అడవి బాట పట్టించడము, లేకపోతే సిటీలోనే ఉండి అర్బన్ నక్సల్స్గా పైన ఉన్నటువంటి దేశాలను, ఎర్రచొక్క దేశాలను, ఆ దేశాలను ఈ దేశాలను ఎర్రచొక్క భావజాలాన్ని పొగుడుతూ భారతీయ సంస్కృతి మీద, సనాతన ధర్మం మీద విషం చిమ్మడం, ఈ బ్యాచ్లు అన్నమాట. ఆ బ్యాచ్ల భావజాలాన్ని రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు. మిస్ ఇండియా టైటిల్ అండి, అందులో పాల్గొన్నటువంటి వాళ్ళు ఎవరు? పోనీ ఆ లిస్ట్ ఇచ్చాడేమో చూడండి, ఎంతమంది దళిత మహిళలు పాల్గొన్నారు, ఎంతమంది గిరిజన మహిళలు ఆ లిస్టులో ఉన్నారు, పాల్గొన్నారు అన్న లిస్ట్ ఇచ్చాడేమో చూడండి. ఆ మహిళలు ఎవరెవరు, వాళ్ళకి ఎన్ని మార్కులు పడ్డాయి, ఏమేమి అయ్యింది, దాని గురించి మాట్లాడమని చూద్దాం. అది ఉండదు. మళ్ళా ఆ లోతుల లోపలికి వెళ్ళి మాట్లాడాలంటే చాలా చాలా డేటా కలెక్ట్ చేయాలి, చాలా విశ్లేషణాత్మకమైన జ్ఞానం కావాలి. అంత సీన్ లేదు రాహుల్ గాంధీకి. ఒక రాయేసి వెళ్ళిపోవడం అంతే. మన మీడియా రైతుల గురించి, కూలీల గురించి మాట్లాడదు అన్నాడు. ఈ రైతు కూలీ అన్నటువంటి పదాలండి ఎక్కువగా కమ్యూనిస్టులు వాడుతూ ఉంటారు. రైతుల గురించి మీడియా ఎందుకు మాట్లాడదండి? <laughs> రైతుల గురించి మీడియా మాట్లాడదా? మన మీడియా ఎగ్జాంపుల్ ఇవ్వమంటారా? 2 సంవత్సరాల క్రితం జనవరి 26 ఢిల్లీలో రైతు ఉద్యమాల పేరిట చాలామంది పంజాబ్ నుంచి దూసుకొనొచ్చి మన భారత జాతీయ పతాకాన్ని కిందికి దింపి వాళ్ళ జెండానేదో పైకి ఎగిరేశారు. ఎగిరేస్తే అప్పుడు కూడా మన మీడియా ఎర్రకోటపై ఎగిరిన రైతన్న జెండా అని చెప్పి పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టింది. అంటే భారత జాతీయ పతాకాన్ని జనవరి 26వ తేదీన కిందికి దింపి ఎర్రకోట మీద వాళ్ళ జెండా ఎగిరేస్తే మన మీడియా పెట్టిన హెడ్డింగ్లు ఎర్రకోటపై ఎగిరిన రైతన్న జెండా. అంటే ఆ రేంజ్లో రైతులకు వాల్యూ ఇస్తూ వచ్చింది మీడియా. నిజానికి అది చాలా చాలా నేరపూరితమైనటువంటి చర్య నా దృష్టిలో, భారత జాతీయ పతాకాన్ని కిందికి దింపి ఎర్రకోట మీద వేరే జెండాలు ఎగిరేయడం అనేది. అంటే అటువంటి నేరపూరితమైనటువంటి విషయాలను కూడా అడ్డగోలుగా అడ్డదిడ్డంగా సమర్థించడంలో ముందుంటుంది మీడియా. రైతు అన్న పేరు వినిపిస్తే చాలు అడ్డదిడ్డంగా అయినా సరే సమర్థించడానికి ముందుంటుంది.
మరి రాహుల్ గాంధీ ఏంటండి ఇలా అంటాడు? రైతుల గురించి మాట్లాడదు మన మీడియా, ఎంతసేపు బాలీవుడ్ డ్యాన్సులు మ్యూజిక్ క్రికెట్ వీటి గురించే మాట్లాడుతుంది అని చెప్పి డైలాగ్ వేస్తున్నాడు. వీళ్ళు హాలిడే సెలబ్రేట్ చేసుకోవడానికి రాహుల్ గాంధీ ఫ్యామిలీ వీళ్ళందరూ మన భారత నావికా దళానికి సంబంధించినటువంటి షిప్ను వాడుకున్నారు. వీళ్ళ టూరిజం పర్పస్ కోసం వాడుకున్నారు. వీళ్ళ ముత్తాతకు సిగరెట్లు 555 సిగరెట్లు కావాల్సి వస్తే తెలుసు కదా రాహుల్ గాంధీ ముత్తాత ఎవరో, ఫ్లైట్లో తీసుకురావాల్సిన పరిస్థితి, ఫ్లైట్ పంపించి ప్రత్యేకంగా సిగరెట్లు తెప్పించుకునే పరిస్థితి. వీళ్ళందరూ మన భారతదేశానికి చేసినటువంటివి. తర్వాత ఎప్పుడైనా అండి ఒక కాంపిటీషన్ కానీ ఏదైనా ఉందనుకోండి, ఆ కాంపిటీషన్ ఎప్పుడు కూడా ఓపెన్గా ఉండాలి. That is open to everyone అన్నట్టుగా ఉండాలి కాంపిటీషన్, అంతే కదా. అంటే ప్రైవేట్గా జరిగే ఒక కాంపిటీషన్లో కూడా ఈయన రిజర్వేషన్ని అప్లై చేయాలి అన్నటువంటి కోణంలో వెళ్తున్నాడు. ఎంత దారుణమో చూడండి రాహుల్ గాంధీ ఆలోచన విధానం. ఇటువంటి ఆలోచన విధానంతోనే అండి, ఇటువంటి కమ్యూనిజం ఆలోచన విధానంతోనే రష్యా ముక్కలు ముక్కలు అయిపోయింది. పనికిమాలిన ఆలోచన విధానంతో రష్యా మీద చాలా చాలా జోకులు ఉన్నాయి ఇటువంటి వాటి మీద. ఈక్వాలిటీ అనేది ఎలా తీసుకురావాలి ఏంటి అన్నది అర్థం కానటువంటి పరిస్థితి వీళ్ళకు, సమానత్వం. సో ఈయన చెప్తున్నాడండి మిస్ ఇండియా లిస్టులోనట ఇప్పటివరకు ఏ దళిత మహిళ లేదట, గిరిజన మహిళ లేదట. అసలు ఆ కోణంలో ఎవరైనా చూస్తారండి? వాళ్ళకి అందాల పోటీలలో రకరకాల పోటీలు, మళ్ళా దాంతోపాటు ప్రశ్నలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. మరి ఎవరన్నా దళిత మహిళ కానీ గిరిజన మహిళ కానీ ఆ విధంగా అక్కడ దాకా వెళ్ళిన వాళ్ళు ఉన్నారా, ఎంతమంది ఉన్నారు ఏంటి, ఆ లిస్ట్ ఇవ్వమనండి, అప్పుడు మాట్లాడదాం. కానీ ఎంతసేపు అండి రిజర్వేషన్స్ని వాడుకుందామా, వాళ్ళని గిల్లుదామా వీళ్ళని గిల్లుదామా, విడగొట్టి అంటే డివైడ్ అండ్ రూల్ అన్నటువంటి ఇంగ్లీష్ వాళ్ళ పద్ధతిని రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తూ ఉంటుంది. నరేంద్ర Modi గారేమో అందరినీ కలుపుదామని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఎంతసేపు మాట్లాడిన నరేంద్ర Modi గారు 140 కోట్ల మంది భారతీయులు అంటారు. నరేంద్ర Modi గారికి ఏదైనా దేశం అవార్డు ఇస్తే 140 కోట్ల మంది భారతీయులకు ఈ అవార్డు అంకితం ఇస్తున్నాను అని చెప్పి Modi గారు అంటారు. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అన్నింటినీ కలుపుకుపోయి మాట్లాడే మనస్తత్వం నరేంద్ర Modi గారి. భారతీయ జనతా పార్టీ ఎప్పుడన్నా కులాల గురించి మాట్లాడుతుందా, దేశం గురించి మాట్లాడుతుందా? మీరు చూడండి, రాష్ట్రమా దేశమా అన్నటువంటిది వస్తే ఫస్ట్ దేశం గురించి మాట్లాడుతుంది భారతీయ జనతా పార్టీ, అవునా కదా? కానీ రాహుల్ గాంధీ పరిస్థితి ఇది. ఇప్పటికీ నిజానికి రాహుల్ గాంధీ నేను మొదట చెప్పినట్టు సహాయం చేయొచ్చండి దళిత మహిళకు కానీ గిరిజన మహిళకు కానీ. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో రాయండి.